Hello my dear viewers, I am Vishwanath Viswa Reviews. ఏ రంగంలోనైనా కష్టపడితే గమ్యం చేరవచ్చు అని అనుకుంటా. నిజంగా కష్టపడితే గమ్యానికి ఏ అడ్డదారులు అవసరం లేదు. ఎవరూ ఆపలేరు, ఎవరూ అడ్డుకోలేరు కూడా. కానీ ఒక్కొక్కసారి నువ్వెంత కష్టపడుతున్నా గమ్యం చేరడంలో ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి. అయితే ఆత్మవిశ్వాసంతో నువ్వు పోరాడుతూ పోతే 1, 2, 3, 4, 5 ఫెయిల్యూర్లు వస్తూ ఉన్నప్పటికీ ఎక్కడో ఒక చోట మన కష్టమే మన విజయానికి పునాదిగా తలుపు తట్టే అవకాశం ఉంటుంది. అట్లనే అదే రూలుగా లేకుండా కష్టాలు నష్టాలు ఎన్ని పడినా గమ్యం చేరలేని వాళ్ళు కొందరుంటే, కొందరికి మంచి అవకాశాలు వచ్చినా దురదృష్టకరంగా క్రమశిక్షణ లేకుండా అవకాశాలు సద్వినియోగం చేసుకోకుండా గమ్యం చేరని వాళ్ళు కొందరుంటారు. నిరంతర తపన కష్టంతోనే పైకొచ్చిన వాళ్ళు కొందరుంటారు. పైకొచ్చిన వాళ్ళలో పోల్చుకుంటే ఎన్టీ రామారావుని మనము రోల్ మోడల్గా చూడవచ్చు. అయితే ఆయన స్థాయి వ్యక్తి అని మనం అనుకోకూడదు. కానీ హర్నాథ్ని ఇంకొక రకంగా కేవలం క్రమశిక్షణ లేకుండా టాలెంట్ ఉండి కూడా పైకి రాలేకుండా పతనమైపోయినటువంటి వాళ్ళలో ప్రథముడుగా నిలుస్తాడు. నిజానికి రామారావుకి హర్నాథ్కి మనం పోల్చాల్సిన అవసరం లేదు. కానీ ఏది ఏమైనా కష్టానికి లాభం తప్ప అదృష్ట దురదృష్టాలు లేవని చెప్పడానికి ఈ ఇద్దరు జీవితాలే ప్రబల ఉదాహరణ. విజయం సాధించడానికి చాలా కష్టపడాలి, దానిని నిలుపుకోవడానికి నిరంతరం యజ్ఞం చేయాలి. విజేతకు పరాజితుడికి మధ్య ప్రధాన తేడా క్రమశిక్షణ అంటూ ఉంటారు. ఇక ఆ క్రమశిక్షణకు కేర్ ఆఫ్ అడ్రస్ సినిమా పరిశ్రమలో ఎన్టీ రామారావు అని మరొకసారి వేరే విధంగా చెప్పాల్సిన అవసరం లేదు. క్రమశిక్షణ అంటే రామారావు, రామారావు అంటే క్రమశిక్షణ. డాక్టర్ నందమూరి తారక రామారావు, హర్నాథ్ గారి జీవితాలను గాని ఒకసారి పరికిస్తే మనం కొన్ని విలువైన పాఠాలను, గుణపాఠాలను నేర్చుకోవచ్చు. పౌరాణిక పాత్రల పోషణలో రామారావు గారి తర్వాత ఎంతో కొంత పేరు తెచ్చుకున్న నటుడు హర్నాథ్. తొలి చిత్రం మా ఇంటి మహాలక్ష్మి అయితే ఆయన కెమెరా ముందు నిలుచుకున్న మొదటి సినిమా ఋష్యశృంగ. ఆ తర్వాత భక్త శబరి, మనోరమ, అపూర్వ చింతామణి తదితర చిత్రాల్లో నటించారు. ఆ సమయంలోనే రామారావు గారు సీతారామ కళ్యాణం చిత్ర నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. స్క్రిప్ట్ వర్క్ పూర్తయిన తర్వాత నటీనటుల ఎంపిక మొదలైంది. ఆ చిత్రానికి దర్శకుడు కూడా రామారావు గారే. కానీ టైటిల్స్ లో తన పేరు వేసుకోలేదు. తాను రావణాసురుడి వేషానికి పరిమితం అవుతున్నాను అని రాముడి వేషాన్ని యువతరం నటుడితో వేయిద్దామని అనుకుంటున్నానని చెప్పగానే ఆయన తమ్ముడు త్రివిక్రమరావు గుండెల్లో రాయిపడింది. రామారావు గారు కాక ఆ వేషం ఎవరు వేసినా జనం చూడరని ఆయన నమ్మకం. రామారావు గారి ఊహల్లో రూపుదిద్దుకున్న రావణుడు స్థితప్రజ్ఞుడు, లోకరీతిని బాగా ఆకళింపు చేసుకున్నవాడు. రాముడేమో బాలుడు, యవన ఆరంభంలో ఉన్న కుర్రవాడు. అందుకే యువతరం హీరోతో ఆ వేషం వేయిస్తేనే తను అనుకున్న ఫలితం వస్తుందని తమ్ముడికి వివరించాడు రామారావు గారు. ఆ ప్రయత్నంలో ఉండగా ఒకరోజు చెప్పులు కొనుక్కోవడానికి పాండీ బజారుకు వెళ్లారు రామారావు. అక్కడ హర్నాథ్ కనిపించారు. ఏం బ్రదర్, ఎలా ఉంది మీ ప్రోగ్రెస్ అని ఆప్యాయంగా పలకరించారు. హర్నాథ్ తను చేస్తున్న సినిమా వివరాలు చెప్పి, నేను ఇంకా మీ దృష్టిలో పడినట్టు లేదు అని నసిగారు. రామారావు గారు ఒక్కసారి పైనుండి క్రింద వరకు హర్నాథ్ను పరిశీలించి, మా సినిమాలో రాముడి వేషం వేద్దురు కాని అని చెప్పి వెళ్లిపోయారు. వారం రోజుల తర్వాత రామారావు గారి ఆఫీసు నుండి హర్నాథ్ ఇంటికి కారు వచ్చింది. హర్నాథ్ వెళ్లగానే మేకప్ టెస్ట్ అన్నారు. ముందు ఆయన భయపడ్డారు. ఆ రోజుల్లో ఎవరికన్నా మేకప్ టెస్ట్ చేసి ఆ తర్వాత ఆ వేషానికి పనికిరాడు అని తెలిస్తే నటుడిగా అతని చాప్టర్ క్లోజ్. హర్నాథ్కి ఇప్పుడిప్పుడే వేషాలు వస్తున్నాయి. ఈ మేకప్ టెస్ట్ లో ఫెయిల్ అయితే కొత్త వేషాలు ఇక రాకపోవచ్చు అని మొదట భయపడ్డా తర్వాత ధైర్యం తెచ్చుకుని రామారావు గారి దగ్గరకు వెళ్లారు. నేను మేకప్ టెస్ట్ లో పాల్గొని ఫెయిల్ అయితే నా భవిష్యత్తు ఏమవుతుందో నాకు తెలుసు, కానీ నా మీద నాకు నమ్మకం ఉంది అన్నారు మెల్లిగా అన్నగారితో. రామారావు గారు ఏమీ అనలేదు, నవ్వేశారు అంతే. తనే స్వయంగా హర్నాథ్ నుదుట తిలకం దిద్ది మేకప్ టెస్ట్ కు సిద్ధం చేశారు. తదుపరి కాలంలో Telugu Cinema పరిశ్రమలో హీరోలుగా పెరిగిపోయినా వెలిగిపోయిన కొందరు హీరోలు కూడా ఆ రోజు జరిగిన టెస్ట్ లో పాల్గొన్నారు. చివరికి హర్నాథ్ శ్రీరాముడి పాత్రకు ఎంపికయ్యారు. లక్ష్మణుడిగా శోభన్ బాబు, భరతుడిగా శేషగిరిరావు ఎంపికయ్యారు. పౌరాణిక పాత్రలు పోషిస్తున్నప్పుడు రామారావు గారు ఎంతో నిష్ఠగా ఉండేవారు. కానీ హర్నాథ్ రాముడి వేషం వేసుకుని సిగరెట్స్ కాల్చేవారు. ఈ విషయం తెలిసి రామారావు గారు చాలా బాధపడ్డారు. హర్నాథ్ను చిన్నగా మందలించారు కూడా. కానీ ఎంత ప్రయత్నించినా ఆ బలహీనతను వదులుకోలేక హర్నాథ్ రామారావు గారు చూడకుండా చాటుకు వెళ్లి సిగరెట్స్ తాగేవారు. అంతేకాదు, రామారావు గారు చెప్పిన నియమాలు ఏమీ పాటించేవారు కాదు. సీతారామ కళ్యాణం చిత్రంలో హర్నాథ్ చాలా బాగా చేశారు. రామారావు గారు సంతోషించి తన మిత్రుడు బిఏ సుబ్బారావు తీసే భీష్మ చిత్రంలో కృష్ణుడి వేషం ఇప్పించారు. హర్నాథ్ అలవాట్లు తెలిసి కూడా ఒక్క మంచి నటుడిని ప్రోత్సహించాలని రామారావు గారు అతనికి కొన్ని వేషాలు ఇప్పించారు. రామారావు గారి కాంబినేషన్ లో హర్నాథ్ నటించిన సినిమాలు అన్ని హిట్టే. పాండవ వనవాసం, పల్నాటి యుద్ధం, పుణ్యవతి, గుండమ్మ కథ, చిట్టి చెల్లెలు, నాది ఆడజన్మే, కలిసి ఉంటే కలదు సుఖం తదితర చిత్రాల్లో వీరిద్దరూ కలిసి నటించారు. రామారావు గారి నుండి నటనాపరంగా ఎంతో నేర్చుకున్న హర్నాథ్ ఆయన క్రమశిక్షణ, అంకిత భావాన్ని మాత్రం అలవర్చుకోలేకపోయారు. సో ఫ్రెండ్స్, ఒక నటుడు ప్రతిభావంతుడుగానే ఉండడం సరిపోదు. పరిశ్రమలో ముఖ్యంగా క్రమశిక్షణ, సమయపాలన, ఇతరుల పట్ల తను మెలిగే ప్రవర్తన ఇవన్నీ కూడా బేరీజు వేసుకుని ఆ తర్వాత టాలెంట్ ని నమ్ముకుంటే ఫీల్డ్ లో పైకి రావచ్చు, నిలబడొచ్చు అనే సంగతి రామారావుకు తెలిసినంతగా మరొకరు తెలియదు. తెలుసుకోలేకపోయినటువంటి హర్నాథ్ దురదృష్టకర జీవి. లేకపోతే ఎన్టీ రామారావు చేతిలో పడి కూడా ఆ స్థాయికి ఎదగలేకపోవడం అంటే దాని దురదృష్టం అనగడం కన్నా కూడా స్వయంకృత అపరాధం అనవచ్చు. సో ఫ్రెండ్స్, నా కథనం గారి మీకు నచ్చినట్లయితే మా విశ్వ రివ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. I am Vishwanath.